హాయ్ అండి, welcome to our channel Latha's World. నేను లతా రంగనాథ్. చాలా రోజులైంది కదండి మన ఛానల్లో వీడియో లేక. మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కేసరి అండి. కేసరి నార్మల్గా కేసరి చాలాసార్లు చేసి నేను ఎందుకు పెట్టాను అంటే స్పెషల్గా ఉంటే తప్ప పెట్టాను. నేను ఇది బెల్లంతో చేశాను. నార్మల్గా సేమియా పాయసం కానీ కేసరి కానీ చక్కెరతోనే చేస్తాం. అయితే చక్కెరని మ్యాక్సిమం అవాయిడ్ చేద్దాం అనుకుంటున్నా కాబట్టి సరే మనం బెల్లంతో ట్రై చేద్దామని చేశాను. గోధుమ రవ్వ అయితే బెల్లంతో చేస్తారు, కానీ ఇది చెయ్యరు. నేను చేస్తున్నా. చేసి ఎలా ఉందో చూద్దామని చేశాను, కానీ సూపర్ వచ్చిందండి టేస్ట్. దాని టేస్ట్ వేరే ఉంటుంది, దీని టేస్ట్ వేరే ఉంటుంది. చాలా బాగా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. మ్యాక్సిమం షుగర్ని ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది అనే ఉద్దేశంతో నేను ట్రై చేశాను. కానీ వచ్చింది కూడా చాలా చక్కగా వచ్చింది. హ్యాపీ అనిపించింది. మన ఛానల్ నేమ్ నిలబెట్టిన నేను వింత రుచులని అన్ని వింత వింతగా ట్రై చేసుకుంటూ అన్ని విజయం సాధిస్తున్నా కూడా. పాడేం అవ్వట్లేదు. ఓకే, సూపర్ వచ్చింది. చూడండి ఎలా మీకు చూడ్డానికి ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి నాకు. తర్వాత పనీర్ కర్రీ కూడా చేశాను. చాలా రకాలు చేస్తారు, నా స్టైల్లో నేను చేశాను. అది ఎలా ఉందో చూసి నాకు ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి. మంచి జ్యూసీ జ్యూసీగా, లిక్విడ్ కాకుండా మంచి గట్టిగానే చేశాను, కానీ మంచిగా అట్లా జ్యూసీ జ్యూసీ బెల్లం కదా జ్యూసీ జ్యూసీ వచ్చింది. ఒక చేత ఫోన్ పట్టుకుని ఒక చేత అంటున్నా కాబట్టి కొంచెం షేక్ అవుతుంది. టేస్ట్ మాత్రం వెరైటీ టేస్ట్ ఉంది, బాగా అనిపించింది నాకు. కొద్ది మొత్తంలో ఒక నేను పనీర్ కర్రీ అయితే చేశాను. ఇది స్మాల్ పీసు. నేను దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే పచ్చిమిర్చి, కారం, ఉప్పు, కారం, లవంగ, చెక్క, పల్లీలు, కాజు. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసాను. ఇంకా అంతే, అంతకుమించి ఇంకా నేను ఏ మసాలాలు వాడలేదు. అందరూ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ చేస్తారు, నేను ఈ విధంగా చేశాను. ఇది మీకు నచ్చితే ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు ఒక కామెంట్ పోస్ట్ చేయండి. ఫస్ట్ పల్లీలు ఫ్రై చేసుకున్నాను, తర్వాత కాజు కూడా ఫ్రై చేసుకున్నాను. అయితే ఇది ఆయిల్లో కూడా వేసుకొని ఫ్రై చేయొచ్చు, కానీ ఇంకెక్కువ ఆయిల్ అయిపోతుంది అన్నట్లు నేను డ్రై ఫ్రై చేశాను అనమాట రెండింటిని. అదొక టేస్ట్ వస్తుంది ఆయిల్లో చేస్తే. దీనికి నేను ఉల్లిపాయలు అస్సలు వాడలేదు, వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వాడాను.
ఎక్కువ హెవీ అనిపించకుండా లైట్గా ఉండాలన్నట్లు నేను ఈ విధంగా చేశాను అనమాట, సింపుల్గా. ఇవి చల్లారే లోపల మనం పీసెస్ కట్ చేసుకుందాం. ఫ్రిడ్జ్లో కూల్లో ఉంటుంది కాబట్టి ఒక 1 అవర్ అట్లా బయట తీసి పెట్టి మనం కట్ చేసుకుంటే పీసులు విడిపోకుండా మంచిగా వస్తుంది. ట్రైపాడ్ ఉన్నా పెట్టుకోవడానికి బద్ధకం, పెట్టాను చేతితో బట్టి తీస్తా, అందుకే అది కొంచెం షేక్ అవుతుంటుంది. వాడు లేడు, ట్యూషన్కి వెళ్ళింది, లేకపోతే వాడు పట్టుకుంటాడు. మరీ చిన్న పీసులు కాకుండా మరీ పెద్ద పీసులు కాకుండా నేను మీడియం సైజు కట్ చేశాను. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. హెవీ మసాలా లేకుండా మీడియం మసాలాలు అంటే పల్లీలు, కాజు, కొంచెం చెక్క, లవంగా, గరం మసాలా, అంతే, ఇంకెక్కువ ఏమీ వేయలేదు. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ఫ్రై చేసేసుకుందాం పనీర్ పీసెస్ని. వేడైపోయింది. పీసులు నేను మీడియంగా కట్ చేసిన. దీన్ని కూడా మసాలా పెట్టి ఫ్రై చేస్తారు, కానీ నేను ప్లెయిన్గా ఫ్రై చేశాను. అదే అంటున్నా కదా, నా స్టైల్లో నేను చేశాను. ఈ స్టైల్ మీకు నచ్చితే మీరు ట్రై చేయండి ఇంట్లో. ఫ్రై అయిపోయిందండి, తీసి పక్కన పెట్టి మళ్ళీ ఇదే ఆయిల్లో కర్రీని స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టేసుకుందాం. ఇందులోనే చెక్క, లవంగ, కారం, ఉప్పు వేసి పట్టేస్తా. అన్ని ఇందులోనే వేసి పట్టేస్తా. కారం కూడా నేను అది టేబుల్ స్పూన్స్ అయితే 2 అవుతుంది, అది మీ రుచి తగ్గట్లు వేసుకోవచ్చు. కొంచెం వాటర్ పోసి మళ్ళీ పట్టేస్తుందండి. నీ అట్లా గ్రేవీ లాగా రావాలి కదా, అందుకు వాటర్ పోస్తున్నా.
అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసి అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తర్వాత మనం మసాలా ముద్ద ఉంది కదా గ్రేవీ ప్యూరీ అది వేసేసుకుంటాం. కరివేపాకు నూనెలో వేసేసరికి చిట్ట చిట్ట చిట్టని చేయి పడుతుంది ఎగిరి. కొంచెం పోపు దినుసులు, తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఫ్రై చేసి మనం మసాలా ముద్దను వేసేసుకుందాం. చాలా డిఫరెంట్ స్టైల్లో చేస్తారు పనీరు. నేను ఈ స్టైల్ మసాలా పనీర్, కానీ ఎక్కువ మసాలా లేదు. ఇంకా ఇప్పుడు ఈ సీజన్ మొత్తం పచ్చళ్ళు వడియాలు ఇదే సీజన్ కదా, అందరు పచ్చళ్ళు వడియాలు పెడుతున్నారు. నేను కూడా పచ్చడి పెట్టాను, అది నెక్స్ట్ వస్తుంది. మసాలా వేసేసుకుందాం. ముద్ద మసాలా ముద్ద గ్రేవీ. కొంచెం పసుపు వేసుకోవాలి. మనం ఆ మిక్సీ జార్లో ఉంది కదా, దాంట్లోనే వాటర్ పోసి, హాట్ వాటర్ పోసి కడిగి వేసేసుకుంటాం ఇందులోనే. కారం మీకు తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోండి, ఎందుకంటే ఒక్కొక్క టేస్ట్ని బట్టి ఉంటుంది. పనీర్ కొంచెం స్వీటే ఉంటుంది కాబట్టి కారం వేస్తేనే టేస్ట్ అనిపిస్తుంది. ఇది కొంచెం ఉడుకుపట్టి ఆయిల్ పైకి వస్తుంది అన్నప్పుడు మనం మన పీసెస్ పనీర్ పీసెస్ వేసేసుకుంటే పనీర్ అంతా గుంజేసుకుంటుంది అన్నమాట. అందులో ఉండే ఉప్పు కారం వేసేస్తాం. పీసులను ఎక్కువ డ్రై చేయకుండా మీడియంలో చేశాను కాబట్టి మంచి గట్టిగా చేస్తే ఏమవుతుందంటే మనం తినేటప్పుడు ఇట్లా గట్టి గట్టి తగులుతుంది. అదే మీడియం అట్లా లో కాకుండా ఇట్లా హైలో కాకుండా మీడియంలో చేసామనుకో అది పీల్చుకుంటుంది, లోపల ఉన్న ఉప్పు కారం అంతా పీల్చుకుంటుంది గ్రేవీలో ఉన్నది. తినేటప్పుడు కూడా మంచి స్మూత్గా మంచిగా అనిపిస్తుంది. గట్టిగా రోస్ట్ చేసుకుంటే బాగుండదు పీసెస్, కాబట్టి నేను ఇట్లా చేస్తాను. కొంచెం గరం మసాలా కూడా వేసుకున్నా. ఈ గరం మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను నేను. ఇది కొద్దిగా కస్తూరి మేతి కూడా వేసాను స్మెల్ కోసం. పైన గార్నిష్ కోసం ఫ్రెష్ కొత్తిమీర వేసుకోండి. నాకు లేదు అందుబాటులో, అందుకే లేదు, లేకపోతే నింపేసేదాన్ని. ఒక 5 మినిట్స్ ఉడకబెట్టడానికి వదిలేద్దాం, ఎందుకంటే అది పీల్చుకోవాలి కదా. ఆయిల్ బయటకు వచ్చేసిందండి, ఇంకా అయిపోయింది. తీసి మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి తీసేసుకొని చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ పోస్ట్ చేయండి. అయిపోయింది. కొత్తిమీర గార్నిష్ చేసేసుకోండి లాస్ట్లో. మా అబ్బాయి తింటా అంటే వాడికి పెట్టేసాను చపాతీ చేసి. కేసరి, రవ్వ కేసరి, మధ్యాహ్నం కర్రీ అది ఆలు వంకాయ, ఇది పనీర్. తినమన్న మా అబ్బాయిని, వాడి ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడండి. ఎన్నిసార్లు వీడియో ముందరికి వచ్చి వాడు డిఫరెంట్ ఇస్తాడు. తిని చెప్పు నాన్న అన్న, వాడు ఎట్లెట్లా పెడతాడు ఎక్స్ప్రెషన్ చూడండి. వాడు అర్థం అవుతాడు, ఎన్నిసార్లు చెప్పినా అంతే. మళ్ళీ అట్లా పెడతాడు. ఇటు ఇటు మళ్ళీ నాన్న అంటే కూడా వాడు ఫేస్ అవతలనే పెడతాడు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you. Thanks for watching. Thank you.